Hi friends.
Hi friends అందరికీ. మేమైతే ఇప్పుడే లేచినాం ఫ్రెండ్స్. ఇక ఇక లేచినా ఇక పంపులు అయితే వస్తున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు రోజులు అయింది ఫ్రెండ్స్ పంపులు అయితే రాక, అందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ పంపులు వస్తున్నాయా లేదా అని చూసి అప్పుడు ఇక ఇంట్లో పని అయితే చేసుకుంటున్నా. వస్తున్నాయి పంపులు, మోటార్ వేసిన ట్యాంకులో అయితే వాటర్ పడుతున్నాయి. పైకి పోయి అయితే చూసొద్దాం. ఓకేనా రిచ్? బియ్యం అయితే కడిగేసిన, ఈ లోపు అయితే నానతాయి. చల్లదనం అయితే కొంచెం మిగిలినా కూడా తినబుద్ధి అయితే లేదు ఫ్రెండ్స్ అస్సలే. ఈ చల్లదనానికి అస్సలు తినబుద్ధి కావట్లేదు. అందుకే ఏ పూటది ఆ పూట కొంచెం కొంచెం వండుతానులే కానీ చూడండి ఇంత మిగిలింది అన్నం. భయం వేసింది రిచ్చు, పంపులు ఇవాళ వస్తాయో రావా అని. రాకపోతే మాత్రం మళ్ళీ అయినా పంపులు రాకపోతే ఫ్రెండ్స్ మినరల్ వాటర్ ఇక్కడ కొనుక్కుండు, ఇక వాటర్ అయితే ఆప్షన్ ఏమీ లేదనమాట. అందుకే కూర ఏముండని చెప్పు, చెప్పుకో ఏం కూర వండుతున్నాను చెప్పుకో, ఏం కూర?
చిక్కు
గోరు చిక్కుడు కాయ. నైట్ కోసి నైట్ అయితే కోసి పెట్టిన ఫ్రెండ్స్. ఇంకోండి గోరు చిక్కుడు కాయలు కోసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. గోరు చిక్కుడుకాయలు అయిపోతే ఇంకేం లేదు ఆప్షను. కూరగాయలు అయితే మళ్ళీ తేవాలన్నమాట. పచ్చిమిర్చి కూడా అయిపోయినాయి. కోతులు ఏమున్నాయి రా రిచ్చు?
డోర్ పెట్టే మమ్మీ డాడీ నాకు తెచ్చిన నేను చూపివనా?
చూపి చూపి.
ఇది పట్టుకోమరి పోయి చూపిస్తా.
ఓకే, నేను నిన్ను వీడియో తీస్తాను, చూపి సరేనా? ఏం చూపిస్తున్నావు? వస్తున్నావు మరి. చూపి తొందర చూపి, పైకి పోయిద్దాం. నిన్న ఏంటో ప్రాజెక్ట్ వర్క్ రిచ్చు, ప్రాజెక్ట్ వర్క్ చేయడానికంట ఏమో కావాలంట ఐటమ్స్. అయితే అవన్నీ వాళ్ళ డాడీ నిన్న సాయంత్రం వచ్చేటప్పుడు పట్టుకొని వచ్చిండు ఫ్రెండ్స్. ఇక చూడండి ఏంటేంటి చెప్పు, ఎక్స్ప్లెయిన్ చేయవా? ఎక్స్ప్లెయిన్ చేయి.
ఇది కలర్స్ పేపర్లు, ఇది కత్తెర, ఇది వాటర్ కలర్స్,
గట్టిగా చెప్పు. వాటర్ కలర్లా?
ఇది గమ్.
గమ్ము. వాటితో ఏం చేయాలి ఈరోజు?
ఈరోజు టీచర్స్ డే కోసం కార్డు చేయాలి మంచిగా.
ఆహా ఓకే, మరి మంచిగా చేసి అవి ఒక్కడు కూడా పోకుండా మళ్ళీ ఇంటికి పట్టుకొని రావాలను, సరేనా?
ఒక్కరు నేను
పోయినాయి అనుకో ఉంటుంది నీకు. పెద్ద అమ్మ అయితే ఇంకా లేవలేదు ఫ్రెండ్స్, ఇంత భయం లేదు పెద్ద అమ్మకి.
పదండి చూపిద్దాం, అక్కని చూపిద్దాం.
బొజ్జుందిలే, సరేనా?
నేను అన్ని
ఇవాళైతే వర్షం అయితే లేదు ఫ్రెండ్స్ మాకు. ఇక చూడండి కోతులు కూడా ఫుల్గా ఉంటున్నాయి, ఎక్కడో మొత్తుకుంటానే సౌండ్ అయితే రావట్లేదు. వాతావరణం అయితే ఇలా ఉంది బయట. మా తులసమ్మలు చూసారా? పైకి పోయేస్తా. రిచు డోర్ పెట్టమ్మా, పైకి పోతా. రా మరి నువ్వు కూడా. ఈ పంపు అయితే ఇంటి దగ్గరది అనమాట. పంపు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే పట్టుకొని వచ్చిన. ఇంటి దగ్గర సొంత ఇంటి దగ్గర బాగా గడ్డి ఉంది ఫ్రెండ్స్, అందుకని నేను మందు కొట్టేసి అయితే వచ్చినాం అనమాట మొన్న వెళ్ళి. రా గులాబీ చెట్టు చూడండి ఫ్రెండ్స్, మొన్న ఒక పువ్వు పూసింది పెట్టుకున్నా అని చెప్పాను కదా, షార్ట్ వీడియోలు తీశాను కదా. మళ్ళీ అయితే ఒక మొగ్గ అయితే వేసింది చూడండి. ఇంకా పుదీనా చెట్లు చూపిస్తా అన్నా కదా, చూడండి పుదీనా చెట్లు చూపించాం మరి. మా మమ్మీ పెట్టిన పుదీనా చెట్లు ఎంత నాటుకున్నాయో, రెండే పెట్టినా అసలు ఎట్లా గుబురైంది చూడండి ఫ్రెండ్స్.
ఒకటి రెండే పెట్టినాము.
ఇందులో తోటకూర, ఇది తోటకూర అంటారు కదా,
అవును, ఇదేం
ఇదైతే మొలిసిందనమాట. ఓ దొండకాయ చెట్టు రిచ్చు, దొండకాయ చెట్టేనా ఫ్రెండ్స్ ఇదైతే? కామెంట్ చేయండి ఓకేనా.
కొన్ని పిచ్చి పిచ్చి చెట్లు కూడా ఉన్నాయి.
పుదీనా ఇందులో మట్టి పోసినాం ఫ్రెండ్స్, మట్టి పోసి మంచిగా మంచిగా సదును చేసి పుదీనా అయితే పెట్టిన అనమాట. ఇంకా ట్యాంకులో అయితే వాటర్ పడుతున్నాయి.
తప్పుడు
చప్పుడు వస్తుంది, చప్పుడు వస్తుంది. అగో అక్కడ కనబడుతుంది కదా ఫ్రెండ్స్, చూపిస్తా ఆగండి. ఇగో ఇక్కడ ట్యాంక్ కనబడుతుంది కదా, ఆ ట్యాంక్లో వాటర్ అనమాట మాకు వచ్చేది. ట్యాంక్ అంటేనే బావి లాంటిది పెద్దది, అలాగే వస్తాయి మొత్తం ఈ చుట్టుపక్కల ఏరియా మొత్తము అందులో వదులుతాడు అనమాట వాటరు. అమ్మ నిండడానికి వచ్చిందిరా. నువ్వు పడతావు. ఓకే, మీ దగ్గర కూడా వాతావరణం ఇలా ఉందా ఉంటే కామెంట్ చేయండి. మాకైతే అమ్మో బట్టలు కూడా ఎండట్లే ఫ్రెండ్స్, అసలు మస్తు చికాకు అనిపిస్తుంది అసలు. క్లిప్పులు ఆడున్నాయి పట్టుకురమ్మ.
ఓకే ఇక కూర అయితే వండుదాంపా నడు.
మమ్మీ అక్క రావట్లేదు.
ఇప్పుడు అడుగుదాం. అమ్మ బాక్స్లోకి ఈరోజు గోరు చిక్కుడుకాయ కూర. మరేం తింటావు నువ్వు?
ఏం పెట్టక అక్కకి?
ఏంగా మంచిగా వండుతా తిను. గోరు చిక్కుడుకాయ తినదు ఫ్రెండ్స్, అదేందో కానీ మంచిగా వండుతా.
లోపలిది బాగుంటుంది.
ఆప్షన్ లేదేమి, ఒక గోరు చిక్కుడుకాయలే ఉన్నాయి.
మమ్మీ అన్నం సగమే పెట్టవా?
ఎందుకమ్మా ఎక్కువైతుందా? అవునా?
అసలు తినబుద్ధి కావట్లే.
అక్క ఏం చేస్తాను చూపించిరాపో, అక్కని చూపించిరాపో.
సరే
హాయ్ చెప్పమ్మా.
ఇదిగో నా బ్యాగ్ ఓపెన్ చేస్తుంది.
చేయండి. హాయ్ చెప్పురా అమ్మ.
హాయ్ చెప్పి ఓపెన్ చేసుకో. హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడే నిద్ర మొద్దు.
మొద్దు అంట.
ఏం తీస్తున్నా మరి? అయ్యా సర్లేరా రా.
డాడీ కొనిచ్చినది ఇస్తుండు.
ఇక ట్యాంక్ నిండినా ట్యాంక్ నిండుతుంది చూసుకోవాలమ్మా. చూసారు కదా ఫ్రెండ్స్ పైన ట్యాంక్లో వాటరు. ఒక్కొక్కసారి అయితే నాన్ స్టాప్ వర్షం వచ్చినప్పుడు అయితే మస్తు మురుకులు వస్తాయి తెలుసా ఫ్రెండ్స్. మురుకులు వచ్చినప్పుడు మస్తు ఇబ్బంది. ఇక ఏం లే, ఇక మా బయట పోపించుకున్నాడే వాటర్, ఇక మినరల్ వాటర్ తోటి వాడుకున్నాడే, అంత ఇబ్బంది ఉంటుంది కొద్దిగా. స్టార్టింగ్ మోటారు అంటే ఏంటి బోర్ ఆప్షన్ ఉన్నదనేసి మేము అనుకున్నాం ఈ రూమ్లోకి రాగానే. కింద మోటార్ ఉన్నది కదా అందుకని అట్లా అనుకుంటే తర్వాతకి పంపులు వస్తాయి, ఒకరోజు తప్పించి ఒకరోజు పంపులు వస్తాయి అని తెలిసింది. రెంట్
ఎదురుంగోళ్ళకి బోరుంది,
ఎదురుంగోళ్ళకు ఉంది. ఇక్కడ అందరికి బోర్లే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఒక్క రెంట్ ఈ ఇంటికి మాత్రమే పంపు కనెక్షన్ అనమాట. ఇంకా తర్వాత చూసుకున్నాం రెంట్ ఇచ్చేసినాక.
ఇంటి పక్కన పంపే వస్తుంది.
ఇక తర్వాతకి ఇక ఏం చేయలేం కదా, అందుకని ఇక ఇలాగే ఉంటున్నాం అనమాట. బోర్ ఉందనుకున్నాం కానీ లేదు.
లేదు పెరుగుతుంది.
ఇక ఇవి కోసేసి నేను కూర పొయ్యి మీద వేసి అప్పుడు ముఖం కడుక్కొని మీరు రెడీ అవుదురు. కానీ ఏందమ్మా మరి నీకేం పెట్టాలి నాకు చెప్పు, ముందే చెప్పాలా. సెవెన్ అయింది.
నాకైతే కూరొద్దు, నాకైతే కూరొద్దు.
మీ ఫ్రెండ్స్ ఏం కూరలు తెచ్చుకుంటారు మీ ఫ్రెండ్స్?
చికెను, మటను, బోటి
ఏ రిచ్ బాగా కామెడీలు చేస్తారు ఫ్రెండ్స్ అసలు. చికెన్ మటన్ తెచ్చుకుంటారా స్కూల్కి? బుద్ధి లేదు అసలు.
తెచ్చుకుండ్రు.
రిచ్ బాటిల్ కడగరాదమ్మా ఈలోపు. బాటిల్ కడిగి వాటర్ పోస్తే టైం వేస్ట్ కాదు కదా.
ఇవేంటివి ఒక్కదాంట్లో నీళ్ళున్నాయి?
ఈ పావుతోటి నాలుగు మూడు పావులు ఆయిల్ పోస్తేనే ఏమైనా. కానీ కొంతమంది అనుకుంటూ ఉంటారు అమ్మో ఎంత ఆయిల్ పోతుందో అనేసి. ఒకసారి కామెంట్ కూడా పెట్టారు ఫ్రెండ్స్. అందుకే ఆయిల్ అయితే సరిపోదు. మళ్ళీ గోరుచిక్కుడుకాయలు కదా మగ్గాలి, మంచిగా మగ్గుతాయి కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. రిచ్ తినకపోయేది ఇంతకుముందు, రిచ్ తింటాను ఇప్పుడు. పెద్ద ఆమెకి దెబ్బలు పడాలి కొద్దిగా కదమ్మా.
అక్కకి అక్కడికి దెబ్బలు పడాల్సిందే.
వాటర్ పోయమ్మను. రోజు రిచ్ డ్యూటీ ఫ్రెండ్స్. ఇక వాటర్ పోసుడు అయితే కంపల్సరీగా. పెద్ద ఆమె అయితే ఇక ఆమె ఆమె రెడీ రెడీ ఎవడే సరిపోతుంది. ఇక పెద్దోళ్ళది మీకు తెలియదు ఏం లేదు కదా ఫ్రెండ్స్. వాటర్ పోసి ఆడ పెట్టమ్మ ఇక, సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక ఇంతే అనమాట వీడియో. ఇక కూర ఒకటి వండుతా, కూర ఒకటి వండి అన్నం అవుతుంది. ఇంకా రెడీ చేసి అయితే పిల్లల్ని స్కూల్కి పంపిస్తా. లేట్ అవుతుంది, మళ్ళీ షార్ట్స్ కూడా తీసుకోవాలి కదా. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ టైం అయితే లేదనమాట. బాయ్ మరి, బాయ్ చెప్పమ్మా.
Bye friends.